సందేహంతో ప్రార్థన చేస్తున్నారు. దేవుడు ఇది ఇస్తాడా, దేవుడు ఇది చేస్తాడా, దేవుని వల్ల ఇది అవుతుందా అని అనుమానంతో ఎవరైతే ప్రార్థన చేస్తారో వాళ్ళ ప్రార్థన దేవుడు అంగీకరించాడు. అంటే ఏదైనా నువ్వు ప్రార్థన చేస్తున్నావంటే ఖచ్చితంగా విశ్వాసంతో ప్రభు దగ్గర మనం అడగాలి. యాకోబు పత్రికలో దైవజనుడు రాస్తాడు, మొదటి అధ్యాయంలో ఐదు ఆరు వచనాలు ఒకసారి చదువుదాం.
మీలో ఎవనికైనను
మీలో ఎవరికైనాను
జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల
జ్ఞానము కొదువగా ఉన్న ఎడల
అతడు దేవుని అడగవలెను,
అతడు దేవుని అడగవలెను,
అప్పుడది అతనికి అనుగ్రహింపబడును.
అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును.
ఆయన ఎవనిని గద్దింపక
ఆయన ఎవనిని గద్దింపక అందరికి ధారాళంగా ఇస్తాడట మీరు అడిగితే.
అందరికిని ధారాళముగా దయచేయవాడు.
కానీ ఇక్కడ ఎలా అడుగుతున్నారు చదివితే, అయితే
అయితే అతడు ఏమాత్రమును సందేహింపక.
ఏ మాత్రం.